పూజ గదిలో మనం ఏ నూనెతో దీపారాధన చేయాలి? నువ్వుల నూనెతో దీపారాధన చేయడం వలన శని ప్రభావం ఎక్కువగా ఉంటుందా అనే విషయం గురించి ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామందికి ఉండే సందేహం ఏంటంటే, మనం పూజ చేసేటప్పుడు దీపారాధనకు ఏ నూనెను వాడాలి, ఏ నూనెను దీపారాధనకు ఉపయోగిస్తే మనకు మంచి ఫలితం వస్తుంది, అసలు ఏ నూనెను దీపారాధనకు ఉపయోగించి దీపం వెలిగించాలనే సందేహం మనలో చాలామందికి ఉంటుంది. మన పూర్వకాలంలో ఆవు నెయ్యితో దీపారాధన చేసేవారు. ఆవు నెయ్యితో దీపారాధన చేయడం అనేది చాలా మంచిది. మనకేదైనా ప్రత్యేకమైన తిథులు ఉన్నప్పుడు, ప్రత్యేకమైన పూజలు ఉన్నప్పుడు, వ్రతాల సమయంలో, పండగల సమయాలలో ఆవు నెయ్యితో దీపారాధన చేయడం అనేది చాలా మంచిది. ఇక నిత్య పూజలో ఎలాంటి నూనెను వాడాలనే డౌట్ చాలామందికి ఉంటుంది. నిత్య పూజలో నువ్వుల నూనెను వాడడం చాలా మంచిది. కానీ చాలామంది అనుకునేది ఏంటంటే, నువ్వుల నూనెను దీపారాధన కోసం వాడడం వలన శని భగవానుడి యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది అని. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే కొందరికి మంచి ఫలితాలు అనేవి ఉండవు అని అనుకుంటారు. కానీ మనకు పూర్వకాలంలో చెప్పింది ఏంటంటే, తిలల నుండి వచ్చిన నూనెను పూజకు వాడాలి అని మన పూర్వీకులు చెప్పారు. తిలలు అంటే నువ్వులు. నువ్వుల నూనె వాడడం వలన శివుడి యొక్క కృప మన పైన అధికంగా ఉంటుంది. అలాగే శని భగవానుడి యొక్క కృప కూడా మనపై ఎక్కువగా ఉంటుంది. మనం చేసే కర్మకు మాత్రమే ఫలితాన్ని శని భగవానుడిస్తాడు, అంతేకాని మనం పెట్టే నూనెకు కాదు. ఎవరైనా సరే పూజ చేసేటప్పుడు నిత్య దీపారాధనలో నువ్వుల నూనెను వాడవచ్చు.